Hello Interlink family members, రేపు December 28 కదండి. రేపు జరిగేటటువంటి విషయాలు అనేవి అసలు ఏమేమి జరుగుతాయి అనేది మనకు ఒక పోస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి రేపు ఏం జరుగుతాయి అనేది మనం కొంచెం అయితే తెలుసుకుందాం. ఇంకా అంతేకాకుండా ఏంటంటే ప్రైస్ గురించి కూడా చెప్తారా లేదా అనేది చాలామందికి అయితే ఒక డౌట్గా అయితే ఉంది కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మనం మెయిన్గా మనకి ప్రైజే కదా ఇంపార్టెంట్, అందుకే ఈ వీడియోలో దాని గురించి కూడా చెప్పుకుందాం. ఇంకా అంతేకాకుండా మనకి ఏంటంటే రాజేష్ సార్ ఇంటర్లింక్కి సంబంధించి రాజేష్ సార్ అయితే ఈరోజు సుమన్ టీవీలో ఒక పోస్ట్ అనేది పెట్టారనమాట ఇంటర్లింక్కి సంబంధించి. దాంట్లో మనకి ప్రైస్ అనేది చెప్పారు, అది ఎంత ఉండొచ్చు ఏంటనేది ఒక ఎస్టిమేషన్ అయితే చెప్పారు కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అంటే December 28న ప్రైస్ కూడా చెప్తారని చెప్పేసి మనకి అక్కడ చెప్తున్నారు కాబట్టి దాని గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి జెన్యున్ కంటెంట్ని ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఇక్కడ మనకి కింద ఆప్షన్స్లో హైప్ పాయింట్స్ అని అయితే ఉంటాయి. మీరు హైప్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి బూస్ట్ అవుతుంది. ఇదైతే గమనించి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగైతే మీరు హెల్ప్ చేయండి. ఎందుకంటే రేపు జరిగేటటువంటి ఈవెంట్ అనేది నార్మల్ ఈవెంట్ అయితే కాదు, అసలు మన ఇంటర్లింక్లోనే ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఆ విషయాలు అనేవి మనకు తెలియాలి కాబట్టి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మన ఇంటర్లింక్కి సంబంధించి రేపటి ఈవెంట్లో వియత్నాం ఈవెంట్లో జరిగేటటువంటి విషయాలు ఏంటంటే ఫస్ట్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ ల్యాబ్స్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ నుంచి గ్లోబల్ ఫోకస్కి వెళ్ళబోతుంది అని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు వరకు కూడా తక్కువ స్థాయిలోనే ఉంది, కానీ గ్లోబల్ వైడ్గా ఇక నుంచి రీచ్ అనేది ఉండబోతుంది. ఇంకా అంతేకాకుండా పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ అవుతుంది, ఆపరేట్ చేయడం జరుగుతుంది అని అయితే ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఇక నుంచి కూడా మన ఇంటర్లింక్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అని అయితే చెప్తున్నారు. ఇప్పటికే చాలా డెవలప్ అయితే అయింది, చాలా కమ్యూనిటీని మనమైతే రీచ్ అయ్యాం. ఇక నుంచి ఇంకా బాగా అద్భుతంగా ఉండబోతుంది, ఇంకా గ్లోబల్ వైడ్గా ఉండబోతుంది అని అయితే చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే December 28న ఏం జరుగుతుందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అదే పాయింట్ అనమాట. ఇదైతే ఇంటర్లింక్ వీసా కార్డ్ అయితే లైవ్ చేస్తారు. ఇక్కడ చూసుకుంటే మనకి క్రిప్టో కేవలం హోల్డ్ మాత్రమే చేయడం కాదు, డైరెక్ట్గా ఖర్చు చేయొచ్చు అనమాట ఈ వీసా కార్డ్ ద్వారా. ఇంకా వరల్డ్ వైడ్గా చూసుకుంటే పేమెంట్స్ చేసుకోవచ్చు, సెక్యూర్, ఇంకా ఎటువంటి కంప్లైంట్స్ అనేవి లేకుండా ఉంటాయి. సేఫ్ అండ్ సెక్యూర్ అని అయితే చెప్తున్నారు సింపుల్గా చెప్పాలంటే. ఇంకా అంతేకాకుండా రియల్ వరల్డ్లో వెంటనే ఉపయోగం చేసుకునేటటువంటి మనకి ఈ వీసా కార్డ్స్ అనేవి లైవ్ చేయబోతున్నారని అయితే చెప్తున్నారు. అంటే మన నిజ జీవితంలో మనం ఖర్చు చేసుకునేటటువంటి ఇలాంటి గొప్ప టోకెన్స్ని మనకి వీసా కార్డ్తో కొలాబరేట్ అయ్యి ఇలాగా వీళ్ళు తీసుకురావడం అయితే జరిగిందనమాట. దాన్ని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారనమాట. ఇదే క్రిప్టో డైలీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి థర్డ్ పాయింట్లో ట్రెజరీ కంపెనీస్ డిస్క్లోవర్ అనేది ఇక్కడ మనకి జరుగుతుందనమాట. అంటే ఇక్కడ ట్రెజరీ అనేది మనం ఏంటనేది మాట్లాడుకున్నాం ఆల్రెడీ. మన ఇంటర్లింక్కి సంబంధించి ఏ ఏ కంపెనీస్ వాళ్ళ యొక్క ట్రెజరీని దీంట్లో స్టోర్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ లిస్ట్ అనేది రాబోతుందని అయితే చెప్తున్నారు. ఇంటర్లింక్ టోకెన్స్ ట్రెజరీగా పట్టుకున్నటువంటి కంపెనీస్ల వివరాలు అనేవి మనకి రేపు తెలుస్తాయి. దీనివల్ల ఇంటర్లింక్ మీద నమ్మకం అనేది చాలా పెరుగుతుంది కమ్యూనిటీకి. ఇంకా అంతేకాకుండా ట్రాన్స్పరెంట్గా ఉంటుందన్నమాట. అంటే పారదర్శకంగా లోపల ఏం జరుగుతుందో మొత్తం మనకి క్లియర్గా అయితే అర్థమవుతాయి. ఏ విషయం కూడా ఇక్కడ సీక్రెట్ అనేది ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. దీనివల్ల నమ్మకం పెరుగుతుంది. ఇంకా అంతేకాకుండా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. మనకు ఆల్రెడీ లాంగ్ టర్మ్ అంటే ఏంటి, షార్ట్ టర్మ్ అంటే ఏంటి, దేనివల్ల ఉపయోగం ఉందనేది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అదే ఈ విధంగా ఉంటుందని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్లో చూసుకున్నట్లయితే నెట్వర్క్ ఇప్పుడే మెచ్యూర్ అయిందని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు కూడా చాలా వరకు గ్రోత్ అయితే ఉంది. ఇక నుంచి ఇంకా చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుందని అయితే చెప్తున్నారు. మిలియన్ల వెరిఫైడ్ హ్యూమన్ నోట్స్ అయితే ఇక్కడ మన ఇంటర్లింక్లు అయితే ఉన్నాయి. ప్రపంచంలో అత్యంత యాక్టివ్ నెట్వర్క్ల్లో కూడా ఒకటి అని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, కేవీ సార్ పోస్ట్లో కూడా చెప్పారు. ఇది నిజమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, అంటే హైప్ కాకుండా ఇక్కడ జరిగేదంతా కూడా నిజమే అని చెప్పేసి దాన్ని నిర్మించుకుంటుంది మన ఇంటర్లింక్ అని అయితే చెప్తున్నారు. ఫోర్త్ పాయింట్లో ఇంటర్లింక్ ఇక ఎర్లీ స్టేజ్ అయితే కాదు, అంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది అయితే కాదు, ఆల్రెడీ సస్టైనబుల్ అని చెప్పుకోవాలి, స్టేబుల్ అయిపోయినట్టే అనమాట. ఇంకా గ్రోత్ అనేది చాలా వరకు పెరుగుతూ వచ్చింది కాబట్టి ఇది మనం నమ్మకంగా ఉండేటటువంటి ఒక ప్లాట్ఫామ్ అని అనుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే మనకి ఇక్కడ మైనింగ్ ఇక ఈజీగా అయితే ఉండదు. మనం ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పటి వరకు కూడా ఉన్నాం కాబట్టి 5 మిలియన్ లోపల స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్టేనండి. అప్పుడు మనకి చాలా కాయిన్స్ అయితే వచ్చేవి, అంటే టోకెన్స్ వచ్చేవి. కానీ ఇక నుంచి 50% తగ్గిస్తారు కాబట్టి కొంచెం మనకి టోకెన్స్ అనేవి తగ్గుతాయనే చెప్పుకోవాలి. దీనివల్ల బెనిఫిట్ కూడా ఉంది. సో మనమైతే డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇక నుంచి రూల్స్ కూడా చాలా చేంజ్ అవుతాయని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా ఎక్కువ పోటీ కూడా ఉంటుంది దీంట్లో. అంటే ఏవైతే టాప్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటితో మన ఇంటర్లింక్ కూడా పోటీ పడబోతుందని అయితే చెప్తున్నారు. ఇన్స్టిట్యూషన్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తాయి మన ఇంటర్లింక్లో పార్ట్నర్షిప్ తీసుకోవడానికి. నెట్వర్క్ గ్రోత్ ఖచ్చితంగా పెరుగుతుంది. ఇలా పెరగాలంటే ఖచ్చితంగా మనకి హాల్వింగ్ అనేది అవసరం అని అయితే చెప్తున్నారు అనమాట. ఇది ఫిఫ్త్ పాయింట్.
నెక్స్ట్ వచ్చేసి నెట్వర్క్ ఎకనామీ. ఇక్కడ ఇంటర్లింక్ ఇప్పుడు కేవలం నెట్వర్క్ మాత్రమే కాదు, ఇది ఒక డిజిటల్ ఎకనామీ అని అయితే చెప్తున్నారు. అంటే దీనివల్ల ఐడెంటిటీ అనేది ఉంటుంది ఇంటర్లింక్కి, పేమెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ట్రెజరీ అడాప్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి, ఇంకా రియల్ వరల్డ్ యూజ్ అనేది కూడా ఉంటుంది. అంటే మన నిజ జీవితంలో కూడా మన ట్రాన్సాక్షన్స్, పేమెంట్స్ చేసుకోవచ్చు కాబట్టి అది కూడా ఉంటుందని అయితే ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇది 6 పాయింట్. 7th పాయింట్లో మనకేం చెప్తున్నారంటే మనకి December 28 ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అనేది ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇవి మాటలు మాత్రమే కాదు, పనిచేసి చూపించినటువంటి ఒక రోజనే చెప్పుకోవాలి రేపు అని అయితే చెప్తున్నారు. కాబట్టి అంత అద్భుతంగా ఉండబోతుందని అయితే చెప్తున్నారు. ఆ తర్వాత మనకు చాలా అప్డేట్స్ కూడా వస్తాయి. ఇంకేంటంటే మనకి ఇక్కడ ఇవన్నీ రోడ్ మ్యాప్స్ అయితే కాదు, మనకి చక్కగా బిల్డ్ అయినటువంటి ఒక మార్గం అనే చెప్పుకోవాలని అయితే చెప్తున్నారు. ఇది హైప్ మాత్రమే కాదు, ఎగ్జిక్యూషన్ కూడా జరుగుతుంది దీంట్లో అని అయితే చెప్తున్నారు అనమాట 7th పాయింట్లో. ఇంకా లాస్ట్ 8th పాయింట్లో ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ ఇక వివరాలు చెప్పడం ఆపింది, ఇప్పుడు రిజల్ట్ అనేది చూపిస్తుంది, కొత్త అధ్యాయం వియత్నాంలో మొదలు, ప్రపంచం అనేది ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటుందని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి రేపు జరిగేటటువంటి ఈవెంట్ అనేది చాలా బిగ్గెస్ట్ ఈవెంట్ కాబట్టి చాలా మంచి అప్డేట్స్ రావాలని అయితే మనం కోరుకుందామండి. ఇంకా అంతేకాకుండా ఏవైతే ఈవెంట్ ఉంటుందో ఆ ఈవెంట్లో ప్రైస్ కూడా చెప్పే అవకాశం అయితే ఉందని అయితే కొంతమంది అంటున్నారు. సో చూద్దాం, మనమేమి ప్రెడిక్షన్స్ అనేవి చేయలేం కాబట్టి ఒకవేళ చెప్తే మన బెటర్ లక్ అని చెప్పుకోవాలి, లేదా మనం కొంచెం వెయిట్ చేయాలండి. కానీ జనవరిలో ఖచ్చితంగా లిస్టింగ్ డేట్ అయితే చెప్తున్నా అంటున్నారు కాబట్టి అదే మనకి చాలా వరకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఈ ఈవెంట్కి సంబంధించి అసలు ఏమేమి జరుగుతాయి అనేది మనకి క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు లిస్టింగ్కి సంబంధించి ప్రైస్ అనేది ఎంత ఉండబోవచ్చు అనేది మనకి ఇంటర్లింక్కి సంబంధించి రాజేష్ సార్ అయితే ఆయన లీడర్ కాబట్టి ఆయన అయితే సుమన్ టీవీకి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంలో చెప్పడం అయితే జరిగిందనమాట. ఆయన ఏం చెప్తున్నారంటేనండి, పై కాయిన్కి సంబంధించి చూసుకుంటే స్టార్టింగ్లో లిస్టింగ్ అయిన కొత్తలోనే $3 ఉంది కదా, సో పై కాయిన్ కంటే మన ఇంటర్లింక్ ఏం తక్కువ కాదు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారనమాట. అంటే $3 అనేది ఆయన యొక్క ఎస్టిమేషన్ అనేది చెప్పారు. కానీ మనం ఎప్పుడైనా సరే ఎక్స్పెక్టేషన్స్ అనేవి తక్కువలోనే ఉంచుకోవాలి. ఒకవేళ మన ఎక్స్పెక్టేషన్స్ కంటే రియాలిటీలో ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే ముందే మనం ఒక $3 వేసుకున్నాం అనుకోండి ఎస్టిమేషన్, ఆ తర్వాత మళ్ళీ $1లోనే ఉందనుకోండి చాలా ఫీల్ అవుతాం. కాబట్టి మినిమం నేనేమంటానంటే $1 అనేది న్యాయంగా మనం అయితే ఎస్టిమేషన్ అనేది వేసుకోవచ్చు.
ఇంకా ఆ తర్వాత ఎంత ఎక్కువ వచ్చినా సరే మనం హ్యాపీగా అయితే ఫీల్ అవుతామండి. ఇదైతే గమనించండి. కాబట్టి ఇదైతే గమనించండి, మనకి జనవరిలోనే లిస్టింగ్ డేట్ అనేది అనౌన్స్ చేస్తారు కాబట్టి మనమైతే వెయిట్ చేద్దాం. ఇంకా అంతేకాకుండా ఏంటంటే ఇప్పటి నుంచి మనకి హాల్వింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఈ లోపల మనం వీలైనన్ని ఎక్కువ రిఫర్స్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. ఇంకా అంతేకాకుండా ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే ఎక్కువ కమ్యూనిటీ అన్ని దేశాలతో పోలిస్తే మన ఇండియాలోనే ఎక్కువగా ఉందండి ఇంటర్లింక్కి సంబంధించి. ఇది ఒక మంచి ప్రౌడ్ విషయం అనే చెప్పుకోవాలి. ఇండియాలో కూడా చూసుకుంటే కొన్ని స్టేట్స్ మాత్రమే, ఏపీ అండ్ టీఎస్ మాత్రమే, ఈ రెండు స్టేట్స్ మాత్రం చాలా బాగా యాక్టివ్గా కమ్యూనిటీని గ్రోత్ చేస్తున్నారనే చెప్పుకోవాలండి. దీనికి మనం చాలా చాలా ప్రౌడ్గా అయితే ఫీల్ అవ్వాలన్నమాట. ఇంటర్లింక్ వచ్చి 9 మంత్స్లోనే ఇంత కమ్యూనిటీని రీచ్ అయిందంటే ఖచ్చితంగా దీంట్లో మనం జెన్యున్గానే ఉండి డబ్బులు సంపాదించుకుంటున్నట్లేనండి. ఇంకోటి ఏంటంటే ఫ్రీగా ఎలా వస్తాయి అనేది ప్రతి ఒక్కరికి కూడా డౌట్గానే ఉంటుంది. మనం ఫ్రీగా ఏం డబ్బులు తీసుకోవట్లేదు దీంట్లో, అదైతే గమనించాలి. మన వర్క్ని మన టైంని ఇన్వెస్ట్ చేసే మనం దీంట్లో వర్క్ చేసే మనం డబ్బులు తీసుకుంటున్నాము, మనం వర్తబుల్లే ఈ డబ్బులకి. కాబట్టి ఎవరు కూడా ఫ్రీగా వచ్చేస్తున్నాయి లక్షలు లక్షలు అని చెప్పేసి అనుకోవద్దు. మనం వర్క్ చేస్తేనే ఖచ్చితంగా వస్తాయి, మనం యాక్టివ్గా ఉంటేనే వస్తాయి. కానీ యాక్టివ్గా లేకుండా ఏం చేయకుండా మనకేమి రాలేదు కదండి, అదైతే మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకెవరైతే నెగిటివ్గా మాట్లాడతారో వాళ్ళ గురించి అసలు పట్టించుకోవడం కూడా మానేయడం అనేది చాలా మంచి విషయం అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనం తీసుకునే దాన్ని బట్టి ఏదైనా సరే డిపెండ్ ఉండిద్ది. కాబట్టి మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకొని మిగతాదంతా వదిలేసేస్తే బెటర్ అండి. ఎవరైతే నెగిటివ్గా చెప్తున్నారో ఇంటర్లింక్ గురించి వాళ్ళ వల్ల కొంతమంది కంగారు పడుతున్నారు, కానీ అలాంటివి ఏం పట్టించుకోని అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒకవైపు ఇంటర్లింక్ ఫేక్ అని చెప్పుకుంటూ కూడా మైనింగ్ చేసుకుంటూ చాలామంది అయితే ఉంటారనమాట. సో అవన్నీ కూడా వేస్ట్ ఆఫ్ టైమ్. మనం మాత్రం మన పని చేసుకుంటూ రిఫర్స్ వీలైనన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.